సామాజిక మాధ్యమాల వేదికగా సంచలనాల కోసం ప్రాణాంతకమైన విన్యాసాలను చేసేవారిని తరచుగా మనం చూస్తూ ఉంటాము. కొన్ని సందర్భాలలో అవి వికటించి ప్రాణాలు పోవడము లేక అంగవైకల్యం బారిన పడిన సంఘటనలను మనం వింటూ ఉంటాము. ఇటీవల అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం పింజరకొండకు చెందిన ఒక గిరిజన బాలింతను భుజంపై పెట్టుకుని ఆమె తండ్రి చెక్ డ్యాం మీదుగా వాగును దాటించే సంఘటన ప్రతి ఒక్కరిని కలిచివేసింది. బాలింతను తీసుకుని వెళ్తున్న వ్యక్తి ఏమాత్రం కాలు జారినా బాలింతతో పాటుగా ఆమెను మోస్తున్న ఆ వ్యక్తికి తీవ్రమైన గాయాలు కలగక మానవు. సామాజిక మాధ్యమాలలో చక్కర్లు కొడుతున్న ఈ వీడియోను నకసిక పర్యాంతం పరిశీలిస్తే మోకాలు లోతు కూడా లేని నీటి ప్రవాహంలో తండ్రి భుజంపై కూర్చున్న బాలింతను మినహాయిస్తే ఆమె తండ్రి, భర్త, తల్లి ఎవరి సహాయం లేకుండా చెక్ డ్యాంపై సావధానంగా నడుచుకుంటూ వాగు దాటడాన్ని చూడవచ్చు. ఈ అంశంపై లోతుగా అధ్యయనం చేస్తే పాదాల పై వరకు మాత్రమే నీటి ప్రవాహం ఉండగా భుజంపై ఎక్కించుకోవడం వెనుక బాలింత తల్లి భద్రమ్మ మాటలలోనే విందాం.
అంటే వాటర్ కాళ్ళల్లో నాన్న చల్లగా ఉంటాయి కదండి, ఏమన్నా సురుకులు గట్టా వస్తాయని నీటిలో నడిపించామండి.
ఎమర్జెన్సీ అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
ఎమర్జెన్సీ అని ఇదే దారినే తిరుగుతున్నామండి. ఇదే ఇలాగే అండి, ఈ రూట్నే అండి.
pinjarikonda గ్రామానికి రోడ్డు మార్గం లేకపోవడంతో వాగుపై నిర్మించిన చెక్ డ్యాంపై నుండి గ్రామస్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. వర్షాకాలం రెండు నెలలు మాత్రమే pinjarikonda వాగు ప్రవహిస్తూ ఉంటుంది. నీటి ప్రవాహం లేని మిగిలిన కాలంలో వాగులో నుండి మోటార్ సైకిళ్లపై గ్రామస్తులు, టూరిస్టులు ప్రయాణిస్తూ ఉంటారు. చల్లని నీటిలో బాలింత కాళ్లు పెడితే వాతం వస్తుందనే భావనతోనే తండ్రి భుజంపై ఎక్కించుకోవడం జరిగినట్లు pinjarikonda గ్రామానికి చెందిన ఆశా వర్కర్ వరలక్ష్మి తెలిపారు. వాగు దాటిన తర్వాత బాలింత నడుచుకుంటూ ఇంటికి వెళ్లడం జరిగిందని, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని ఆమె చెప్పారు.
ఆవిడ బాలింత కదా, బాలింత మామూలుగా నడవగలుగుతారా డెలివరీ అయిపోయిన తర్వాత?
నడవగలుగుతారండి.
మరి వాళ్ళ నాన్నగారు ఎందుకు భుజం మీద ఎత్తుకున్నారు అమ్మాయిని?
అంటే చలి నీటిలో తడిస్తేనండి, మాకైతే ఏదో ఒక పంద అలా అంటారండి, ఇక్కడైతే పిట్స్ వస్తుందండి. పిట్స్ వస్తుంది చలి నీళ్ళు కాబట్టి. అవతల దింపేశాక నడి దింపేశారంటే అటు నుంచి ఇంటి దాకా నడిచి వచ్చిందండి అమ్మాయి. ఆ అమ్మాయి కూడా హెల్తీగా బాగుందండి, తల్లి బిడ్డ కూడా కాకపోతే ఓన్లీ నీళ్ళు కోసమే అండి.
ఇద్దరు బాగానే ఉన్నారు.
ఇప్పుడు సూప్ మీద ఎక్కిందామని అంటే ఈ దిగి కాడ చాలా లోతుందండి. ఇలా దిగితే సూప్ లో ఇదంతా తడిసిపోద్దండి తల్లికి, అందుకని సూప్ ఎక్కించలేదండి. గుర్రం బండి వాళ్ళ తండ్రి ఎక్కించుకున్నారండి.
వాగులో నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు ట్యూబ్లను ఉపయోగించి వాగును దాటడం జరుగుతుందని, నీటి ప్రవాహం తక్కువగా ఉన్నందున చెక్ డ్యాం పై నుండి నడిచి వెళ్లడంతో పాటుగా బాలింత చల్లని నీటిలో నడవడం వలన అనారోగ్యం వస్తుందనే అపోహతో బాలింతను ఆమె తండ్రి భుజంపై కూర్చోబెట్టుకుని వాగు దాటించడం జరిగిందన్నారు అడ్డతీగల శిశు అభివృద్ధి పథకం అధికారిని సుధా.
సోషల్ మీడియాలో చూసినవి కానీ లేదా ట్రోల్స్ లో కానీ ఈ యొక్క ఏరియాలో tribal ఏరియాలో జరిగే ఇన్సిడెంట్స్ చూసి చాలా చాలా భయపడడం కానీ అయ్యో పాపం ఇలా ఉన్నారని అనుకుంటున్నాం. యాక్చువల్గా జరిగిన ఇన్సిడెంట్ కి సంబంధించిన విషయాల్ని సిడిపిఓ why Sudha గారు ఉన్నారు. మరి వారిని అడిగి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం.
ఎప్పుడైతే అమ్మాయిని డిశ్చార్జ్ చేశారో డిశ్చార్జ్ చేసాక మనకు బర్త్ వెయిటింగ్ హాల్ ఉంది మేడం. ఉండమని మనం సజెస్ట్ చేసినప్పటికీ అమ్మాయి అండ్ బేబీ హెల్త్ బాగుండటం వల్ల మేము వెళ్ళిపోతామని వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళని ఇక్కడ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ లో ఇక్కడ డ్రాప్ చేయడం జరిగింది. డ్రాప్ చేసిన తర్వాత యాక్చువల్లీ ఫ్లోటింగ్ అనేది ఆ రోజు తక్కువగానే ఉంది. కానీ ఎప్పుడు కూడా పింజరికొండలో ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు ట్యూబ్ ని ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ ఫ్లోటింగ్ తక్కువ ఉన్నప్పుడు ఈ ఈ చెక్ డ్యామ్ నుంచి నడిచి వెళ్తారు. ఆ రోజు ఫ్లోటింగ్ తక్కువ ఉంది, నడిచి వెళ్ళగల వీలున్నప్పటికీ బాలింత కొంచెం తడవకూడదు అన్న ఒక అపోహ ఉండటం వల్ల వాళ్ళ ఫాదర్ ఎత్తుకోవటం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఇంతకీ ఆ బాలింత ఎవరంటే మా అంగన్వాడీ హెల్పర్ కూతురే.
ఓకే, ఆవిడకి నాలెడ్జ్ ఉంటుంది,
ఆవిడకి నాలెడ్జ్ ఉంది ఉన్నప్పటికీ ఒక మరి ఎవరి సూచనల మేరకు అలా చేశారన్నది తెలియదు మేడం. భుజాల మీద లిఫ్ట్ చేసుకుని వెళ్ళారు. అవతల పక్కన అంగన్వాడీ వర్కర్ ఉన్నారు. ఆ రకంగా వాళ్ళ ఇంటికి చేరుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఆ రకంగా అంటే యాక్చువల్లీ భుజం మీద ఎత్తుకోరు ఎప్పుడు కూడా, నడిచి వెళ్ళటం అన్నది మాత్రం ఈ వాటర్ నుంచి ఇక్కడ సర్వసాధారణం మేడం. అది పింజరికొండలో గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడు జరుగుతున్న విషయమే మేడం.
బాలింత నీటిలో నడిచినంత మాత్రాన ఏమీ కాదని, కానీ గిరిజన ఆచార వ్యవహారాల ప్రకారం చల్లని నీటిలో నడవకూడదనే విశ్వాసంతో ఆమెను భుజంపై ఎత్తుకుని వాగు దాటించడం జరిగిందని చెప్పారు ఎల్లవరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వైద్యాధికారిని ప్రత్యూష.
తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ లో ఇక్కడ pinjarikonda ఈ వాగు దగ్గరకు వరకే వచ్చింది వెహికల్. సో వాళ్ళు వెళ్ళాలంటే ఈ వాగు దాటే వెళ్ళాలి. నార్మల్ గా అయితే నడుచుకొని వెళ్తారు, ఒకరొకరు చేయి పట్టుకొని నడుచుకొని వెళ్తారు. మేబీ వాళ్ళు కొన్ని రిలీజియస్ ఇష్యూస్ ఉంటాయి కదా, అంటే కాలు కింద పెట్టకూడదు, వాటర్ లో ఉండకూడదు అని. సో ఆ వేలో థింకింగ్ లో ఆ తీసుకొని వెళ్ళారు. వాళ్ళ ఫాదర్ మోసుకొని తీసుకొని వెళ్ళారు. ఇప్పుడైతే బేబీ ఇద్దరు బాగానే ఉన్నారు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఇక్కడ రోడ్డు లేదు. ఇక్కడ వెళ్ళడానికి ఇంకో రూట్ ఉంది కానీ ఇదే రోడ్డు వెళ్ళాలంటే.
ఆవిడ ఇలాగ నీటిలో నిజంగా నడిస్తే బాలింతకి ఏమైనా ఇబ్బందులు వస్తాయా?
అంటే జారి పడతాదని తప్ప.
ఈ ఘటనను అన్ని కోణాల నుండి పరిశీలిస్తే ప్రమాదకరమని తెలిసి కూడా బాలింతను భుజంపై ఎక్కించుకుని తీసుకుని వెళ్లడం వెనుక ఒక సామాజిక ప్రయోజనం దాగి ఉన్నట్లుగా తెలుస్తుంది. pinjarikonda వాగుపై సుమారు ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నూట మూడు మీటర్ల వంతెన నిర్మాణానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వంతెన నిర్మాణ పనులు త్వరితగతిన ప్రారంభించాలంటే ఏదో ఒక సంచలనం సృష్టిస్తే సమస్య ప్రభుత్వం దృష్టిలోకి వెళ్లి పనులు ప్రారంభిస్తారనే ఆలోచనతో ప్రాణాంతకమైన విన్యాసానికి బాలింత కేంద్ర బిందువైనట్లుగా తెలుస్తుంది.
సామాజిక మాధ్యమాలలో సంచలనం సృష్టించి పలువురి దృష్టిని ఆకర్షించడానికి పలు మార్గాలున్నాయి. ప్రభుత్వ దృష్టికి సమస్యను తీసుకుని వెళ్లడానికి అనేక ప్రత్యామ్నాయ మార్గాలు ఉండగా అమాయకులైన గిరిజనులను ప్రమాదకరమైన విన్యాసాలకు వినియోగించడం విచారకరం. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కు ఒక విజ్ఞప్తి: ఎవరికీ ఇబ్బంది కలుగని రీతిలో సమస్యలను పలు విధాలుగా ఎలుగెత్తి చాటడానికి మార్గాలు అనేకమున్నాయి. బాలింతను భుజంపై మోస్తున్న ఆమె తండ్రి ఏమాత్రం కాలుజారినా పరిస్థితి ఎలా ఉంటుందో కాస్తంత ఊహించుకోండి. పాపులారిటీ కోసం ప్రమాదాలను కొని తెచ్చే ఇటువంటి విన్యాసాలకు అమాయక గిరిజనాన్ని పాత్రధారులుగా ఉపయోగించవద్దని కోరుతున్నాము.